హాయ్ అండి, ఈరోజు మామిడికాయతో పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని కుక్కర్లో కడిగి ఒక గ్లాసున్నర వాటర్ పోసి పప్పును ఉడికించుకోవాలి. ఒక మామిడికాయ, ఒక టమాటో, చిన్న సైజు ఉల్లిపాయ, 5-6 పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలా మామిడికాయ పైన చెక్కు తీసేసి వీటన్నింటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఇది పప్పు పూర్తిగా ఉడకకుండా ఇలా ఉన్నప్పుడు ఆపేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కలన్నీ పప్పులో వేసుకొని మళ్ళీ మళ్ళీ ఒక 5 నిమిషాలు పప్పుని ఉడికించుకోవాలి.
సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఇలా చేస్తే ముందుగానే ఈ ముక్కలన్నీ పప్పులో వేసుకుంటే పప్పు ఉడకదండి. అందుకని పప్పు సగం ఉడికిన తర్వాత ముక్కలన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని
కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఇందులోనే తాలింపు కోసం కొంచెం ఆవాలు, శనగపప్పు, కొంచెం మినపప్పు, ఒక 2 ఎండుమిర్చి వేసి కొంచెం కరివేపాకు కూడా వేసి పప్పుని తాలింపు పెట్టుకొని కలిపి దించేసుకోవాలి. అంతేనండి, మామిడికాయ పప్పు రెడీ. ఈ పప్పు అన్నంలోకే కాకుండా చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.